కరెంటు పోయిందా, అబ్బా ఏదో జరిగిద్ది. కరెంట్ వచ్చిందా, అరే నేను అనుకున్న మాట జరిగిద్ది. తుమ్మారా ఆగిపోవాలి, దగ్గారా ముందుకెళ్ళాలి. ఇవి అన్నీ కూడా అన్ని జనులు చేసేయే. ఇది ఏది మనకు లేదు, మన గ్రంథములో లేదు. వీటి ఏటిని కూడా మనం అనుసరించాల్సిన అవసరం లేదు. వీటిని ఎవడైతే వాటి నుంచి ప్రత్యేకపరచబడి బయటకు వచ్చి ముందుకు సాగుతారో వారిని దేవుని హస్తం నడిపిస్తుంది. దేవునికి స్తోత్రం. లేకపోతే దేవుని హస్తం మిమ్మల్ని నడిపించదు. మీరు అందులో పడి వెళ్తుంటారు. దేవుని హస్తం మిమ్మల్ని పట్టుకోదు. ఎందుకంటే ఇవి ఆచరిస్తున్నారు కాబట్టి, వీటిని అనుసరిస్తున్నారు కాబట్టి దేవుడు బాధపడతాడు, దుఃఖపడతాడు. మనిషికి చెప్పాడు, ప్రవక్తలను పంపించాడు, ఇలా దైవజనులను పంపించాడు, చెప్పించాడు, మనష్షే నువ్వు చేస్తుందో తప్పు, 12 సంవత్సరాలకి నిన్ను రాజును చేస్తుంటే నువ్వు పొరపాట్లు చేస్తున్నావు అబ్బాయి. చెప్తే చెప్తే వినలా, ఒకటికి 3 మార్లు చెప్పిన తర్వాత వేరే రాజును పంపించాడు. తీసుకెళ్ళి లోపల పడేసి 4 ఇచ్చిన తరువాత అప్పుడు దేవుణ్ణి బతిమాడుకున్నాడంట, అయ్యా నేను చేసింది పొరపాటేనయ్యా, నన్ను క్షమించు, నేను అనవసరంగా ఆకర్షితునైపోయానయ్యా వాటిని చూసుకొని నన్ను క్షమించమంటే అక్కడ క్షమించాడు.